ఈరోజు మంచి టాపిక్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదేంటంటే ముఖ్యంగా లేడీస్ ప్రాబ్లం, ఆడవారి సమస్య, నెలసరి సమస్య. ఓకే, ఈ రోజుల్లో ఆడవారి సమస్య రెగ్యులర్గా ఉండడం లేదండి, ఇన్రెగ్యులర్ అయిపోతుంది. అంటే నెలసరి సరిగ్గా రాకపోవడం, నెల నెలకి రాకపోవడం, 2 నెలలకు ఒకసారి ఉండడం, 6 నెలలకు ఒకసారి ఉండే వాళ్ళు కూడా ఉన్నారండి చాలామంది. సో అలా ఎందుకు జరుగుతుంది అనే టాపిక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకు జరుగుతుంది, దాని నివారణ ఎలా, రెగ్యులర్గా అవ్వాలంటే ఏం చేయాలి అనేది దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఏంటంటే మంచి నిద్ర ఉండాలి, మనిషికి మంచి నిద్ర ఉండాలి. మనం తీసుకునే ఫుడ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. బ్లడ్ ఐరన్ అనేది బాడీలో ఉండాలి కదా పీరియడ్స్కి. ఐరన్ రావాలంటే బీట్రూట్ తినాలి అంటారు. తింటారా ఈ రోజుల్లో అమ్మాయిలు? అమ్మ నువ్వు బీట్రూట్ తినమ్మా, అమ్మ నువ్వు క్యారెట్ తినమ్మా అంటే ఈ రోజుల్లో తింటారా? నేను తినను పో అనేస్తారు. అదే పానీపూరి బండి దగ్గర వెళ్ళి పానీపూరి తినమంటే మనం చెప్పకపోయినా కానీ తినేస్తూ ఉంటారు. పానీపూరీలు, చికెన్ లాలీపాప్లు, చికెన్ ఫ్రైలు, చికెన్ మంచూరియా, ఇవన్నీ ఇలాంటి ఫ్రై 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 రైసులు తింటూ ఉంటారు, ఫ్రై ఫ్రూట్స్ తింటూ ఉంటారు. అవి ఆయిల్ హీట్ ఆయిల్ ఉండదు, ఆయిల్ సరిగ్గా ఉండదు ఫుడ్ ప్రిపేర్ చేసేది, అలా కూడా తినేస్తూ ఉంటారు. అలా కూడా మనకి ఇన్రెగ్యులర్ పీరియడ్ అవుతుంది. సో ఏంటంటే ఒత్తిడికి లోనవ్వకుండా ఉండాలి. మనసు మైండ్ రిలాక్స్డ్గా ఉండి ఎలాంటి ఒత్తిడిగా లేనప్పుడు అప్పుడు మనకి పీరియడ్ రెగ్యులర్గా వస్తుందండి. ఇంకొకటి వచ్చేసి నిద్ర. నిద్ర అనేది చాలా ముఖ్యమండి ఈ రోజుల్లో. కానీ ఈ రోజుల్లో 8:30 9కి పడుకునే వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటారా? ఏంటంటే మనకున్న ప్రాబ్లమ్స్లో, ఒత్తిడిలో, వర్క్ ప్రెషర్లో, ఆఫీస్లో వర్క్ కావచ్చు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంట్లో వర్క్ కావచ్చు, పక్కింటి వాళ్ళతో కావచ్చు, ఇలా చాలా రకాల సమస్యలు మన మనసులో మైండ్లో ఉన్నప్పుడు మనం ఎలా పడుకుంటామండి? పడుకోలేం కదా. సో ఇవన్నిటిని అవాయిడ్ చేసేసి మనం హ్యాపీగా ధ్యానం చేస్తూ నిద్రపోయినట్లయితే, దైవ ధ్యానం చేస్తూ నిద్రపోయినట్లయితే అప్పుడు మనకు సరైన నిద్ర సరిపోతుంది. దానివల్ల కూడా మనము రెగ్యులర్గా చేసుకోవచ్చు పీరియడ్స్ని. ఇంకోటి ధ్యానం వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. ధ్యానం, దైవ ధ్యానంలో ఉన్నంత పవర్స్ ఎందులో ఉండవండి. మనకేదో తెలియని, మన బాడీలో ఏదో తెలియని పవర్ వచ్చేస్తుంది ధ్యానం చేయడం వల్ల, యాక్టివ్నెస్ వచ్చేస్తుంది. దీనివల్ల మనము చాలా రిలాక్స్డ్గా, రిలీఫ్గా ఉండొచ్చండి, చాలా హ్యాపీగా నిద్రపోవచ్చండి. ఇంకోటి వచ్చేసి బరువు. మన బరువు, మనం అధిక బరువు ఉన్నా అని ప్రాబ్లమే అవుతుంది, తక్కువ బరువు ఉన్నా ఎక్కువ బరువు ఉన్నా ప్రాబ్లమే అండి. ఎందుకంటే రెగ్యులర్ పీరియడ్ రాకపోవచ్చు. దీనివల్ల ఏంటంటే మన బాడీ అనేది మన లైఫ్ స్టైల్లో మనకు నచ్చినట్టుగా మెయింటైన్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడే మన పీరియడ్ అనేది రెగ్యులర్గా రావడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి బరువు, హైడ్రేటివ్ అంటే నీళ్ళని ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ని ఎక్కువగా తీసుకోవాలండి. ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత బెటర్. ఏంటంటే పొద్దున జాబ్కి వెళ్తారు, పొద్దున పిల్లలు స్కూల్కి వెళ్తారు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు ఉంటారు. ప్రొద్దున తాగి వెళ్తారంటే మళ్ళీ సాయంత్రం వరకు తాగితే తాగుతారో లేకపోతే లేదు. సో దానివల్ల కూడా మనకి ఇన్రెగ్యులర్ కావచ్చండి. కాబట్టి మనము ఎటు వెళ్ళినా ఎప్పుడూ వాటర్ బాటిల్ పక్కకే ఉండాలి. వాటర్ కంపల్సరీగా తీసుకోవాలి. ఈ వాటర్ తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ రాదు. డీహైడ్రేషన్ రాకపోవడం వల్ల మన బాడీ, మన ఫేస్, మన బాడీలో అన్ని పార్ట్స్ యాక్టివ్గా ఉంటాయి. వాటర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఈ వాటర్ తీసుకోవడం వల్ల కూడా మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రావచ్చండి. సో ఇవన్నీ టాపిక్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఓకే, ధన్యవాదాలండి.